Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ ఉప్మాని బోర్గా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఇష్టంగా తినే విధంగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను చూపించిన ఈ మసాలా వెజిటబుల్ ఉప్మా తయారు చేశారంటే పెద్దవాళ్లే కాదండోయ్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పైగా దీన్ని బిగినర్స్ కూడా చాలా సింపుల్గా ఈజీగా తయారు చేయగలుగుతారు. కాబట్టి వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక కడాయిలో ఒక కప్పు బొంబాయి రవ్వని సన్నని మంట మీద వేగించుకోవాలి. దీంతోపాటు కొన్ని జీడిపప్పును కూడా వేసుకొని వేగించుకున్నాం అనుకోండి, రవ్వ పూర్తిగా వేగిపోయేసరికి జీడిపప్పు దోరగా ఫ్రై అయిపోతాయి. మనకి ఉప్మాలో క్రంచీగా తగులుతూ ఉంటాయి. జీడిపప్పు కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే రవ్వ అయితే పూర్తిగా వేగుతుంది. చూసారా, జీడిపప్పు ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి తీసుకొని ఇదే కడాయిలో కాస్త నూనెతో పాటు వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని సన్నని మంట మీద హీట్ అయినాక ఉప్మాకి ముందుగా పోపు వేసుకోవాలి. పోపు కోసం వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు చొప్పున వేసుకొని వీటన్నిటిని కూడా సన్నని మంట మీద ఎర్రగా వేగించుకోవాలి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం తరుగు వన్ టేబుల్ స్పూను, రెండు మీడియం సైజు ఉల్లిపాయల తరుగు, ఒక క్యారెట్ తరుగు, ఒక టమాటో తరుగు, అలాగే ఒక మీడియం సైజు పొటాటో తరుగును కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని సన్నని మంట మీద కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటబుల్స్ అన్నీ మనకి సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వాలి. కాబట్టి సన్నని మంట మీద కొద్దిసేపు ఫ్రై చేసుకుందాము. ఇవి ఇంకాస్త తొందరగా ఫ్రై అవ్వాలంటే దీంట్లో ఉప్మాకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసి చిటికెడు పసుపు కూడా వేసేసి ఇంకొకసారి మిక్స్ చేసేసుకున్నాం అనుకోండి, వెజిటబుల్లో ఉండే వాటర్ త్వరగా రిలీజ్ అయ్యి ఇవి తొందరగా కుక్ అవుతాయి. కాబట్టి ఇలా సాల్ట్ వేసుకున్నాక వెజిటబుల్స్ని మగ్గించుకుంటే కొంచెం పని ఈజీ అవుతుంది. కొంతమంది పిల్లలు అయితే అల్లం ముక్కలు వస్తే అస్సలు ఇష్టపడరు. అలాంటి పిల్లలు ఉన్నప్పుడు అల్లాన్ని ముక్కలుగా కట్ చేసి తీసుకోకుండా మెత్తగా తురిమేసి తీసుకోండి, లేదంటే దంచుకొనైనా వేసుకోండి. అప్పుడు ఉప్మాకి అల్లం ఫ్లేవర్ బాగా తగులుతుంది, పిల్లలు కూడా అవాయిడ్ చేయకుండా తింటారు. ఈ వెజిటబుల్స్ సెవెంటీ పర్సెంట్ మగ్గితే సరిపోతాయని చెప్పాను కదా, ఒకసారి చెక్ చేసుకుందాము. పొటాటో అయితే చక్కగా బ్రేక్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఎసరు పోసుకోవాలి. మనం ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాం కాబట్టి నాలుగో కప్పుల వాటర్ని పోసుకోవాలి. ఎందుకంటే నార్మల్గా మనం బొంబాయి రవ్వ ఉప్మా చేసినా లేదా టమాటా బాత్ చేసినా మూడు కప్పుల వాటర్ అయితే సరిపోతాయి. కానీ మనం వెజిటబుల్ మసాలా ఉప్మా చేస్తున్నాం కాబట్టి ఈ వెజిటబుల్స్ అన్నీ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాతే మనం వాటర్ పోస్తున్నాము. కాబట్టి ఫోర్ కప్స్ వాటర్ అయితే ఖచ్చితంగా పడతాయి. దాంతోపాటు కలర్ఫుల్గా కనిపించడానికి కొన్ని ఫ్రోజన్ బఠానీలు, మసాలా కోసం హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే గరం మసాలా, ఇక మీ స్పైసీనెస్కి సరిపడా పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇవన్నీ వాటర్లో వేసి ఒక తెర్లు వచ్చిన తర్వాత మనం తీసుకున్న బొంబాయి రవ్వని సన్నని మంట మీద కలుపుకుంటూ పోసుకోవాలి. మీరు కలపడం ఏమాత్రం ఆలస్యం చేసినా బొంబాయి రవ్వ వెంటనే ఉండగడుతుంది. కాబట్టి రవ్వని బాగా కలుపుకోవాలి. ముందైతే బాగా సిమ్లో పెట్టి దగ్గరకు అయ్యే వరకు కలుపుకోవాలి. కాస్త దగ్గర పడ్డాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ వెజిటబుల్ మసాలా ఉప్మా చేసుకునేటప్పుడు మీరు ముఖ్యంగా మూడు విషయాలైతే గుర్తుపెట్టుకోవాలి.
మసాలా ఉప్మా కదా అని గరం మసాలా ఎక్కువగా వేసేయకుండా జస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోవాలి. ఇక రెండోది వచ్చేసి పచ్చిమిర్చిని ఎసర్లో మాత్రమే వేసుకోవాలి. ముందే తాలింపులో వేసుకున్నారనుకోండి, మనం వేసిన గరం మసాలా ఘాటు పచ్చిమిర్చి ఘాటు కలిసి ఉప్మా మరీ ఘాటుగా ఉంటుంది. అదే మీరు ఎసర్లో వేసుకున్నారనుకోండి, పచ్చిమిర్చి మరీ చితికిపోకుండా కాస్త క్రంచీ క్రంచీగా ఉంటూ స్పైసీనెస్ తగ్గుతుంది. కాబట్టి పచ్చిమిర్చిని ఎసర్లో మాత్రమే వేయాలి. ఇక ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు దింపబోయే ముందుగానే వేసుకోవాలి. అప్పుడైతే మీరు ఫ్రోజన్ బఠానీలు వేసినా వేయకపోయినా ఉప్మా కాస్త కలర్ఫుల్గా చూడగానే తినాలి అనిపించే విధంగా ఉంటుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందనుకోండి. ఒక్కసారి నేను చెప్పినట్లుగా వెజిటబుల్స్ ఇంకా మసాలా కాంబినేషన్తో ఉప్మా తయారు చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఎంత ఇష్టంగా తింటారు అనేది. ఈ రెసిపీ ట్రై చేసినాక టేస్ట్ చేసి కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.